Hi hello welcome to Amma news. Kandukur పట్టణంలోని మాచవరం రోడ్లో ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా గణపతి విగ్రహాల తయారీ వద్ద ముందు నుంచే సందడి వాతావరణం నెలకొంది. సెప్టెంబర్ ఏడున వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని సుమారు రెండు వందల యాభై మట్టి విగ్రహాలు అమ్మకానికి సిద్ధమవుతున్నట్లు అక్కడ వ్యాపారస్తులు తెలిపారు. ఈ సందర్భంగా నాణ్యత కలిగిన విగ్రహాలను సరసమైన ధరలకే అమ్మడానికి సిద్ధం చేస్తున్నట్లు వారు తెలిపారు.
Welcome to Amma news. Kandukur పట్టణంలోని ఈ మాచవరం రోడ్లోని ప్రతి సంవత్సరం కూడా ఎంతో ప్రాముఖ్యం సంతరించుకుంటున్నటువంటి ఈ వినాయకుడి విగ్రహాల తయారీ నిమగ్నం ఈ సంవత్సరం కూడా అన్ని అమ్మకాలకు సిద్ధంగా ఉన్నాయని ఇక్కడ వాళ్ళ పెయింటర్లు కానీ వర్క్ చేసే వాళ్ళు కానీ చెప్తున్నారు. వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పు బాబు, ఇక్కడ మొత్తం అమ్మకానికి ఎన్ని విగ్రహాలు ఉన్నాయి?
చెప్పు, రెండు మాటలు చెప్పు. రెండు వందల యాభై.
రెండు వందల యాభై. రెండు వందల యాభై మొత్తం మట్టి విగ్రహాలేనా?
నెక్స్ట్ నెక్స్ట్
మట్టి ఏనా? ఓకే. ఎట్లా ఇది తయారీ, ఎట్లా ఇది ఇదంతా ఈ పెయింటింగా?
పెయింటింగ్ పెయింటింగ్
మొత్తం పెయింటింగ్. ఇది ఈ కలర్ ఎట్లా వచ్చింది?
అది తలుపు.
తలుకు.
తలుపు.
ఓకే, చూశారుగా ఫ్రెండ్స్, ఇక్కడ దాదాపు రెండు వందల యాభై విగ్రహాలు అమ్మకానికి రెడీగా ఉన్నాయని చెప్తున్నాడు. ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ కూడా తయారీ చేసి సరసమైన ధరలకే అమ్మకానికి మేము సిద్ధంగా ఉంచామని చెప్పి చెప్తున్నారు.
અરે માં તો કાનું લટકાવી કિશન શંકર ભગવાન અને ઓંખી નીકાળે.
దానివల్ల మర్చిపోయినా మైండ్ ఖరాబ్ అయిపోయి వచ్చి పళ్ళు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.